భాజపా పోరాటాల ఫలితంగానే కేసీఆర్ గద్దె దిగారని భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజల కోసం భాజపా మాత్రమే కొట్లాడిందని పేర్కొన్నారు. పట్టభద్రులు ఆలోచించి భాజపా అభ్యర్థిని మండలికి పంపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇలా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇలా మోసం చేసింది. ఇలా కనీసం పీఆర్సీ ఇవ్వకుండా మోసం చేసింది, డిఏలు ఇవ్వకుండా మోసం చేసింది, త్రీ వన్ సెవెన్ జీవో వల్ల మోసం చేసింది, నిరుద్యోగ భృతి ఇస్తాని ఇవ్వకుండా మోసం చేసింది, డిఎస్సి నిర్వహించకుండా మోసం చేసింది, ఇంటర్మీడియట్ విద్యార్థుల ఆత్మహత్య కారకుడైంది కేసీఆర్. ఇక్కడ ఏ పూర్తిగా విద్యా వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేసిన వ్యక్తి కేసీఆర్. ఇవాళ కేసీఆర్ నాశనం చేస్తే కొట్లాడింది మేము, రైతుల కోసం కొట్లాడింది మేము, రుణమాఫీ కోసం కొట్లాడింది మేము, కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తుంది. ఇది ఎక్కడి వెళ్ళే కాబట్టి మీరు సహకరించండి. ఎందుకంటే ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక మతాన్ని కొమ్ము కాసే పార్టీ, మతపరమైన రిజర్వేషన్ పక్కా వ్యతిరేకిస్తామని చెప్పి మొదటి నుంచి పక్కా చెప్తున్నాం. ఇక్కడ సుప్రీంకోర్టు తప్పు పట్టింది, హైకోర్టు తప్పు పట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేసే ప్రయత్నం చేసింది.